డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన అమెరికాలో నిర్వహించబోయే గేమ్ ఛేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు రంగం సిద్ధమవుతుంది. యూఎస్లో మొదటిసారి ఇలాంటి వేడుక జరుగుతుండడంతో దీనికోసం భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటిదాకా అంచనాల విషయంలో కొంచెం అటు ఇటు ఊగుతున్న ఈ పాన్ ఇండియా మూవీకి బజ్ పెంచే భారం దీని మీదే ఉంది. ఇందులో భాగంగానే నాలుగో లిరికల్ సాంగ్ రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. రామ్ చరణ్, కియారా అద్వానీ, అంజలి, ఎస్జే సూర్య తదితర కీలక తారాగణంతో పాటు దిల్ రాజు, శంకర్ ఇలా మొత్తం టీం పాల్గొనబోతుంది. అయితే ఇక్కడితో అట్రాక్షన్లు ఆగడం లేదు. స్పెషల్ గెస్ట్గా పుష్ప సృష్టికర్త సుకుమార్ వెళ్ళబోతున్నారని సమాచారం. రంగస్థలంతో ఈ కాంబో సృష్టించిన రికార్డులు అందరికీ గుర్తే. వింటేజ్ విలేజ్ జానర్నే ఒక కొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టింది ఈ బ్లాక్ బస్టరే. సుకుమార్ వెళ్లేందుకు ప్రధానంగా రెండు కారణాలున్నాయి. ఒకటి, రామ్ చరణ్ పదిహేడవ సినిమా ఆయనదే. వచ్చే ఏడాది వేసవిలో సెట్స్ పైకి తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు. కేవలం అనౌన్స్మెంట్ నుంచే అంచనాలు పెరిగాయి. రెండోది, పుష్ప టూ విజయోత్సవాన్ని ఎన్ఆర్ఐలతో పంచుకునే సందర్భం దొరకడం. త్వరలో బన్నీ, రష్మిక మందన సక్సెస్ మీట్ కోసం అక్కడికి వెళ్లనున్నారనే వార్తల నేపథ్యంలో ఈ అప్డేట్ రావడం గమనార్హం. యూఎస్లో ఈవెంట్ అయ్యాక డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ట్రైలర్ లాంచ్ హైదరాబాద్లో చేసేలా ప్రణాళిక వేస్తున్నారు. జనవరి పదవ తేదీ ఎంతో దూరం లేదు, ఇంకో నెల రోజులు మాత్రమే ఉంది. ఇంత పెద్ద గ్రాండియర్కి పబ్లిసిటీ చాలా అవసరం. లక్నోలో చేసిన ఈవెంట్ సక్సెస్ అయినప్పటికీ పాట్నాలో పుష్ప టూకి వచ్చిన స్పందన ముందు తేలిపోయింది. సో సంథింగ్ బిగ్ అనేది జరగాలి. ఆ దిశగానే ఎస్విసి టీం ప్లాన్ చేస్తోంది. ఆర్ఆర్ఆర్ మినహాయిస్తే సోలో హీరోగా రామ్ చరణ్ సినిమా చేసి ఏళ్ళు గడిచిపోవడంతో మెగా ఫ్యాన్స్ మంచి ఆకలి మీదున్నారు. అంచనాలు అందుకుంటే మాత్రం రికార్డుల మోత ఖాయం.